ఈరోజు మన వీడియో వచ్చేసి ఎంతో టేస్టీగా ఎంతో రుచిగా ఉండే oats roti అండి. ఈ రోటీలను ఇంటిల్లిపాది చాలా ఇష్టంగా తింటారండి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకైతే వెళ్ళిపోయి చూద్దామా మరి. ముందుగా ఒక కప్పు ఓట్స్ అయితే తీసుకున్నానండి. ఈ ఓట్స్ని మనం ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని ఇందులోకి వేసుకోవాలి. ఇంకా మూత పెట్టేసుకొని ఈ ఓట్స్ని అయితే ఫైన్గా పౌడర్ అయితే చేసుకోవాలి. మనం ఒక ప్లేట్ అయితే తీసుకొని అలాగే పిండి జల్లెడైతే తీసుకొని ఇంకా ఇందులోకి ఓట్స్ పౌడర్ని అయితే వేసుకోవాలి. మనం ఎంత నైస్గా వేసుకున్నా ఓట్స్ అయితే ఎక్కడో ఒక దగ్గర పలుకు అయితే ఉంటుంది. ఇంకా అందుకనే జల్లించుకుంటే పిండి సాఫ్ట్గా ఉంటుంది. ఇంకా మనకు ఇదింత పిండి అయితే వచ్చిందండి. ఇంకా ఈ బరకదాన్ని మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి. ఒకసారి గ్రైండ్ చేసుకొని మళ్ళీ జల్లించుకోవాలి. ఇంకా జల్లించుకున్న పిండిని అయితే ఒక బౌల్లోకి అయితే తీసుకున్నానండి. దీన్ని పక్కన పెట్టేసుకుందాం ఇప్పుడు. ఇంకా నేను ఇక్కడ రెండు క్యారెట్ అయితే తీసుకున్నానండి, శుభ్రంగా కడిగి. ఇంకా వీటిని ఇప్పుడు ఇలా చిన్నగా కట్ చేసుకుందాం. మనం తీసుకున్న క్వాంటిటీకి ఓట్స్ బట్టి ఇంకా క్యారెట్ అయితే తీసుకోవాలి. ఇంకా ఇలా పీసెస్ అయితే కట్ చేసుకున్నాం కదా క్యారెట్ అయితే, ఇంకా జార్లో వేసుకోవాలి. ఇంకా ఇది గ్రైండ్ చేసుకోవడానికి కొద్దిగా వాటర్ అయితే వేసుకోవాలి. ఇంకా మూత పెట్టేసుకొని ఇంకా స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి ఈ క్యారెట్ని అయితే. మనం క్యారెట్ అయితే ఇలా మిక్సీకి అయితే గ్రైండ్ చేసుకున్నాం కదండి. ఇంకా దీన్ని కూడా కొలుచుకుందాం మనం. ఒకటిన్నర కప్ అయితే కావాలి మనకు. ఇంకా స్టవ్ అయితే ఆన్ చేసుకొని కడాయి అయితే పెట్టేసుకొని ఈ క్యారెట్ జ్యూస్ అయితే వేసుకోవాలి. ఇంకా ఫస్ట్ ఒక కప్ అయితే వేసుకున్నాను. ఇంకా హాఫ్ కప్పు కూడా వేసుకున్నానండి. కొంచెం తక్కువ వచ్చింటే కొంచెం వాటర్ అయితే వేసుకున్నాను. ఒక నిమిషం పాటు లేదా రెండు నిమిషాల పాటు అయితే ఉడికించుకోవాలి. ఇలా క్యారెట్ ఉడుకుతుండగానే ఇందులోకి తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. ఈ సాల్ట్ కూడా వేసేసుకొని బాగా కలుపుతూ మనం ఉడికించుకోవాలి. ఒక పొంగు వచ్చిన తర్వాత అయితే ఈ ఓట్స్ పౌడర్ కూడా వేసుకుంటూ కలిపేసుకోవాలి. కొంచెం చిక్కగా పడే వరకు అయితే ఉడికించుకోవాలి. ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి. ఇంకా మనం చూడండి కరెక్ట్ ఇంకా సరిపోయింది. కప్పున్నర క్యారెట్ జ్యూసు, ఇది కప్పు ఓట్స్ పౌడర్ కరెక్ట్ సరిపోతుంది కొలతల ప్రకారం అయితే. ఇంకా దీన్ని బాగా కలుపుతూ ఒక రెండు నిమిషాలు అయితే ఉడికించుకోవాలండి.
మనకు పిండి ఉంట కట్టడానికి రావాలి. ఇంకా చూడండి వస్తుంది కదా మనకి పిండి ఉంట కట్టడానికి. ఇంకా ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. ఆఫ్ చేసుకొని కొంచెం చల్లారనివ్వాలి. ఇంకా నేనైతే ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకున్నానండి. ఈ పిండి అయితే చల్లారింది, కొంచెం వేడిగా అయితే ఉంది. ఇలా కొంచెం వేడి మీద ఉన్నప్పుడే కొంచెం ఆయిల్ అయితే పిండి మీద వేసుకొని ఇలా బాగా కలిపేసుకోవాలి. ఇంకా ఆయిల్ అయితే వేసేసుకొని బాగా పిండిని అయితే కలిపేసుకున్నాను. చూడండి ఇలా సాఫ్ట్గా అయితే ఉండాలి పిండి మనకు. మనం ఇంకా ఇప్పుడు ఈ సైజ్ అయితే పిండి ముద్దనైతే తీసుకుందామండి. చాలండి, కరెక్ట్ అయితే సరిపోతుంది మనకి ఈ సైజ్ అయితే. ఇంకా అన్నీ ఇలా చేసి పెట్టేసుకుందాం. ఎన్ని అయితే అన్ని ఉండలు అయితే చేసుకోవాలి. మీకు నచ్చిన సైజులో తీసుకోవచ్చు. చిన్న కావాలంటే చిన్నగా, పెద్ద కావాలంటే పెద్దగా. పిండి మాత్రానికి సాఫ్ట్గా ఉండాలి. ఇంకా మనం కొంచెం పిండి అయితే వేసుకొని ఇలా లైట్గా కొంచెం ప్రెస్ చేసుకొని ఇంకా చపాతీ అయితే రుద్దేసుకోవాలి. నిదానంగా రుద్దుకోవాలి, ఎందుకంటే పిండి సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి నిదానంగా రుద్దుకోవాలి. ఇంకా నేను ఈ సైజ్ అయితే చపాతీ అయితే రుద్దుకున్నాను. ఇప్పుడు మన ఇంట్లో నువ్వులు అయితే ఉంటాయి కదండి, ఏ నువ్వులైనా పర్వాలేదు, తెల్లవైనా నల్లవైనా. ఇంకా ఈ నువ్వులు కొంచెం స్ప్రెడ్ చేసుకొని ఇలా కొంచెం లైట్గా ప్రెస్ చేసుకోవాలి. ఇంకా మనం చపాతీ కాల్చుకోవడానికి పెన్నం కూడా పెట్టేసుకున్నానండి. ఇంకా ముందుగా అయితే కొంచెం ఆయిల్ అయితే వేసుకుందాం. ఇంకా ఇప్పుడు దీన్ని ఇలా వేసుకోవాలి. ఈ నువ్వులు వచ్చేసి పైననే ఉండాలండి మనకు. ఇంకా మనకి చపాతీ అయితే ఒక సైడ్ అయితే కాలిందండి, ఇంకొక వైపుకి అయితే తిప్పేసుకుందాం. ఇలా కొంచెం ఆయిల్ అయితే ఇష్టం ఉన్న వాళ్ళు ఆయిల్ స్ప్రెడ్ చేసుకోండి, ఇంకా ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయండి. నేనైతే ఇక్కడ కొంచెం ఆయిల్ అయితే వేస్తున్నాను. ఇంకా అటు ఇటు తిప్పుకుంటూ రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. మనకు రెండు వైపులు అయితే బాగా కాలిందండి. ఇంకా ఇదైతే రెడీ అయిపోయింది. ఇంకా ప్లేట్లకి అయితే తీసుకుంటున్నా. ఇంకా నేను ఇలా ఒకటి చపాతీ అయితే పెద్దగా రుద్దేస్తున్నాను. ఇంకా రుద్దేసుకొని ఇంకా మీకు షేప్ అయితే చూపిస్తా ఇప్పుడు. ఇంకా కొంచెం పొడిపిండి చల్లుకుంటూ చపాతీని అయితే పెద్దగా రుద్దేసుకోవాలి. ఇలా ఇలా బాగా పెద్దగా రుద్దేసుకొని ఇలా మన ఇంట్లో ఉంటుంది కదండి, ఏదైనా మూత కానీ గిన్నె కానీ తీసేసుకొని ఇలా కట్ చేసుకోవాలి. మనకు అప్పుడు షేప్ అయితే వచ్చేస్తుంది. ఇంకా ఇప్పుడు దీన్ని పెనం పైన వేస్తున్నా. ఇంకా మనం కొంచెం కాలిన తర్వాత అయితే ఇలా తిప్పేస్తున్నాను.
కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసుకొని ఇంకా అటు ఇటు తిప్పుకుంటూ రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. ఇంకా అటు ఇటు తిప్పుకుంటూ రెండు వైపులా బాగా కాల్చుకోవాలండి. మనం ఈ చపాతీ రుద్దుకునేటప్పుడు ఓట్స్ పౌడర్ అయితే తీసి పెట్టుకొని ఆ ఓట్స్ పౌడర్ వేసుకుంటూ చపాతీ అయితే రుద్దుకోవాలి. ఇంకా మనకు ఇది కూడా రెడీ అయిపోయిందండి. ఇంకా నేను ఒక రెండు అటు నువ్వులు వేసుకొని కాల్చుకున్నాను, రెండు ప్లెయిన్గా అయితే కాల్చుకుంటున్నాను. ఒకటి ఆయిల్ లేకుండా చూపిస్తున్నాను మీకు. ఇంకా ఓట్స్లో అయితే ఫైబర్ ఎక్కువ ఉంటుంది, మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. చూడండి, ఇదైతే ఇంకా పూరిలాగా పొంగుతుంది ఆయిల్ లేకుంటే. ఇంకా ఇవి రోటీలు అనొచ్చు, పుల్కాలు అనొచ్చు, ఏమైనా అనొచ్చండి. ఇంకా అన్నీ ఇలానే చేసుకోవాలి. ఎంతో హెల్తీగా ఓట్స్తో అయితే చపాతీలు అయితే చేసుకున్నాం కదండి. ఇంకా ప్లేట్లోకి అయితే సర్వ్ చేస్తున్నాను. ఈ చపాతీలు చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయండి. ఎప్పుడు ఓట్స్తో ఇడ్లీ దోశ కాకుండా ఉప్మా కాకుండా ఇలా చపాతీ చేసుకుంటే చాలా ఇష్టంగా తింటారండి పిల్లలు కానీ పెద్దలు కానీ. ఇంకా మనం ఆయిల్ లేకుండా కూడా కాల్చుకున్నాం కదండి. ఇంకా ఈ రెండు కూడా ప్లేట్లోకి అయితే సర్వ్ చేస్తున్నానండి. ఏదైనా కర్రీ ఉంటే కర్రీ పెట్టేసుకొని తినేయచ్చు. ఇంకా మీకు ఇప్పుడు చూపిస్తాను చూడు. ఇంకా ఎక్కడ పిండి లేకుండా బాగా పొంగుతూ కాలినాయండి ఈ చపాతీలు అయితే. చూడండి లేయర్ లేయర్గా ఎలా వస్తున్నాయో, సేమ్ చాలా స్మూత్గా ఉంటాయండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.